చూడండి మా, బాగా రెండు గంటల సేపు అయిపోయింది. అట్టనే ఇనుము బాండలనే అట్టనే పెట్టేసినాము. బాగా ఆరిపోయి రెండు గంటల సేపు అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత నల్లగా ఉంది చూస్తారమ్మా. ఈ మరి నల్లగా ఉండేది మన తెల్ల ఎంటుకలకు పెట్టినామంటే తెల్ల ఎంటుకలంతా బాగా నలుపు అవుతుంది మా. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి, నేను ఫిల్టర్ చేసి మీకు చూపిస్తాను. ఎంత నల్లగా ఉండదు చూస్తారా. నేను మీకు చేయిలో పోసి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది బాగుంటుంది మా, మీరు చేసి చూడండి. రెండే నెలల్లో మీ తెల్ల ఎంటుకలంతా బాగా నల్లగా అయిపోతుంది మా. బాగా ఒత్తు వస్తుంది, ఎంటుకలు బాగా పొడుగు వస్తుంది, బాగా గ్రోత్ను వస్తుంది మా ఇది. ఎందుకంటే మనం వచ్చి హెయిర్ డై ఆయిల్కి మనం వేసి ఉండేది వచ్చి మెంతులు, మనం వచ్చి మందార పూ చెట్లో ఉండే ఆ పూ పువ్వు పొడి, మనం మంచి వస్తువులు వేసి ఉంటాము కదమ్మా, దానివల్ల ఇది బాగుంటుంది మాది. ఇప్పుడు నేను ఎట్ట మీకు యూస్ చేసేది మీకు చూపిస్తాను.